7 శతాబ్దాల చరిత్ర కలిగిన పాలమూరు పిల్లలమర్రి పూర్వ వైభవానికి సిద్ధమైంది. మహబూబ్నగర్ జిల్లా కేంద్రానికి కేవలం 4 కిలోమీటర్ల దూరంలో ఉన్న పిల్లలమర్రి మహావృక్షం ఉమ్మడి జిల్లాకే తలమానికంగా చెప్పవచ్చు. 3.5 ఎకరాల్లో విస్తరించిన ఈ మహావృక్షం గత కొన్నేళ్లుగా దూరం నుంచి మాత్రమే పర్యాటకులకు దర్శనమిస్తోంది. అయితే పిల్లలమర్రి పునర్జీవనంతో పర్యాటకులకు తిరిగి చేరువ కానుంది. అందుకు అవసరమైన అన్ని ఏర్పాట్లను అధికారులు చేపట్టారు. త్వరలోనే సందర్శకుల కోసం పిల్లలమర్రి గేట్లు తెరుచుకోనున్నాయి. 4 ఏళ్ల క్రితం తెగులు చెదలతో పిల్లల మర్రికి గడ్డు పరిస్థితి ఎదురైంది. ఒకానొక సందర్భంలో ఈ మహావృక్షం అంతరించిపోతుందేమోనని ఆందోళన చెందారు. దీంతో పరిస్థితిని గమనించిన అప్పటి జిల్లా కలెక్టర్ రోనాల్డ్ రాస్ పిల్లల మర్రి సంరక్షణకు ప్రత్యేక చర్యలు చేపట్టారు. అటవీశాఖ పర్యవేక్షణలో అధునాతన పద్ధతిలో చెట్టును కాపాడే ప్రయత్నం చేశారు. భారీ మర్రి చెట్టు ఊడలకు చెదలు పట్టడంతో అధికారులు సెలైన్ బాటిళ్లలో క్లోరోపెరిపాస్ ద్రావణాన్ని నింపి చికిత్స అందించారు. బలమైన సేంద్రియ ఎరువులతో కూడిన మట్టిని నింపారు. మర్రి చెట్టు బలంగా ఉండాలంటే దాని ఊడలు భూమిని తాకాలి. అలా అయితేనే బలంగా నిలబడుతుంది. దీంతో ఊడలకు ఎలాంటి సమస్యలు రాకుండా పీవీసీ పైప్లను అమర్చి నేరుగా భూమికి చేరేలా ఏర్పాట్లు చేశారు. అలాగే వాటి ద్వారానే క్లోరోపైరిపాస్ లిక్విడ్ను అందించారు. సుదీర్ఘకాలం తర్వాత తాత ముత్తాతల కాలం నాటి చెట్టు మళ్లీ జీవం పోసుకుంది. పచ్చదనంతో కళకళ్లాడుతూ కొత్త ఊడలతో మహావృక్షం మళ్లీ దర్జాగా నిలబడింది. పర్యాటకుల కోరిక మేరకు త్వరలోనే పిల్లలమర్రి గేట్లు తెరుచుకోనున్నాయి. మహావృక్షాన్ని తాకకుండా కేవలం చూస్తూ ఆ నీడలో నడుస్తూ వెళ్లేలా ఫెన్సింగ్ ఏర్పాట్లు చేశారు. అలాగే పర్యాటకుల కోసం మౌలిక వసతుల్ని అభివృద్ధి చేశారు. తాగునీటి కోసం ఆర్ఓ ప్లాంట్లు, పర్యాటకులు సేద తీరేలా ఆకర్షణీయమైన బెంచీలు అందులోకి తెచ్చారు. ప్రత్యేకంగా పిల్లల కోసం సరికొత్త పార్కును, వాల్ పెయింటింగ్స్ను సిద్ధం చేశారు.